హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియోస్ నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. అలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి పీతల పులుసు. చూస్తేనే చాలా కలర్ఫుల్గా మంచి గ్రేవీతో స్పైసీగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. బయట వర్షం పడుతున్నప్పుడు ఇలాంటి పీతల పులుసు వేడి వేడి అన్నంలో తింటే ఆ మజానే వేరు కదండి. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? చూసారు కదండి, ఈ చిన్న పీతల్ని ఊరు నుంచి పార్సల్ చేసి అయితే పంపించారు. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే తీసుకోవాలి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని 3 చిన్న ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. అలాగే 1 ఇంచ్ అల్లం, 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, 1 ఫుల్ స్పూన్ ధనియాలు, అలానే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. దీనిలోకి వాటర్ ఏం వేయకుండా మెత్తని పేస్ట్లో అయితే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే చింతపండుని ఒక 30 గ్రామ్స్ వరకు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్లో అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ కోసం ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుని కర్రీకి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు అయితే వేస్తున్నాను. మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం అనేది ఉండదు. ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసుకోవాలి. మనం ఈ ఉల్లిపాయని ఫ్రై చేసుకున్నంతసేపు ఫ్లేమ్ అనేది లోలో మాత్రమే ఉంచుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ అనేది త్వరగా అడుగు పట్టేస్తుంది. ఈ ఉల్లిపాయని వేయించుకున్నంతసేపు ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని కలుపుకుంటూ మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కర్రీ కోసం టమాటోలను అయితే పేస్ట్ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్లో 3 టమాటోలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అంతా వేగిపోయిన తర్వాత పేస్ట్ చేసిన టమాటో ప్యూరీని కూడా దీంట్లోకి అయితే వేసుకుని మరొక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని అయితే వేయించుకోవాలి. అప్పుడు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 5 వరకు పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మరొక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత కారాన్ని అయితే వేసుకోవాలి. నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను, మంచి కలర్ఫుల్గా కనిపించుకోవడం కోసం. మీకు తగినంత కారాన్ని వేసుకుని అలాగే కొద్దిగా పసుపు, కర్రీకి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కలిసేలా మరొకసారి అయితే కలుపుకోవాలి. ఈ కర్రీ కోసం కొంచెం కారం అనేది ఎక్కువగానే వేసుకుంటున్నానండి, ఎందుకంటే స్పైసీగా తినాలి అనుకుంటున్నాం కాబట్టి. అందులోనే మసాలాలు ఏమీ వేయట్లేదు కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే వేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు ఈ మసాలా అంతా పీతలకు పట్టేలా బాగా కలుపుకుంటూ అయితే వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల పీత లోపల వరకు మనం వేసిన మసాలాలు అలాగే ఉప్పు కారం అనేది పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అదే చికెను మటను అయితే ఇంతసేపు ఫ్రై చేయాల్సిన పని ఉండదు, వాటికి త్వరగానే అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి.
ఇది పైన గట్టిగా ఉండి లోపల మెత్తగా ఉంటుంది కాబట్టి లోపల వరకు వెళ్ళడానికి ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది కనుక మనం కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగానే నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జునైతే తీసుకుని వేసుకుంటున్నాను. మనకి ఎంత కావాలి అనుకుంటే అంతవరకు వేసుకుని ఇలా కలుపుకోవాలి. కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈక్వల్గా చేసుకుని మూత పెట్టుకుని ముందు హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మరొక 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత చూసుకున్నట్లయితే ఆయిల్ అనేది పైకి తేలుతూ చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదండి. ఒకసారి గ్రేవీని చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం వాటరీగా అనిపిస్తుంది. మరొక 2 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని కదపకుండా అట్టే ఒక 15 నిమిషాల పాటు వదిలేస్తే గ్రేవీ అనేది కొంచెం థిక్గా అయితే అవుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా గ్రేవీతో స్పైసీగా ఉండే పీతల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.